పెస్టిసైడ్స్ కంపెనీలో టాప్ కంపెనీగా FMC ఉన్నదన్నారు. రైతులు పండించే వరి, ఇతర పంటలకు మేలు చేసేలా ఎన్నో రకాల ఉత్పత్తులు ఎఫ్ఎంసిలో ఉన్నాయని సమావేశంలో FMC ఆసియా పసిఫిక్ ప్రెసిడెంట్ తోట ప్రమోద్ అన్నారు. మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో FMC ఆసియా ప్రాసిఫిక్ ప్రెసిడెంట్ తోట ప్రమోద్ మాట్లాడుతూ, పెస్టిసైడ్స్ కంపెనీలో టాప్ కంపెనీగా FMC ఉందన్నారు. రైతులు పండించే వరి, ఇతర పంటలకు మేలు చేసేలా ఎన్నో రకాల ఉత్పత్తులు ఎఫ్ఎంసిలో ఉన్నాయన్నారు. రైతులకు మంచి ప్రొడక్ట్ అందించేందుకు లార్జింగ్ రీసెర్చ్ డెవలప్మెంట్ సెంటర్లో సంవత్సరానికి 2500 కోట్లు వెచ్చించి పరిశోధనలు నిర్వహించడం జరుగుతుందన్నారు. FMC వ్యాపార కేంద్రాలలో ఇండియా మొదటిదని, సౌత్ ఇండియాలో telangana కు ప్రత్యేక స్థానం ఉందన్నారు. పాడి పంటలతో పాటు కూరగాయలు, కాటన్ పంటలలో రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తొలగించేందుకు తమ రీసెర్చ్ ద్వారా వాళ్లకు సహాయపడే ఉత్పత్తులు అందజేయడం జరుగుతుందన్నారు. ఆయన వెంట FMC corporation India president Annavarapu Ravi, marketing అధికారులు రత్నాకర్ రెడ్డి, చంద్రశేఖర్, FMC డీలర్లు మిరియాల రామ్మూర్తి, మిరియాల నాగరాజు, రామకృష్ణ తదితరులు ఉన్నారు.